Happy Holi! Happy Holi!
అనగనగా ఒక ఊరిలో రాజు, రాము, కిట్టు మరియు రాధ ఎంతో స్నేహంగా కలిసి మెలిసి ఉండేవారు. అందరూ కలిసి ఆడుకుంటూ ఉండగా రాజు, రాము మరియు రాధతో ఇలా చెప్పాడు. రేపు హోలీ పండగ ఉంది, మనం కిట్టుని వాళ్ల ఇంటికి వెళ్లి రంగులతో ముంచేద్దాం అని చెప్పాడు. రాము మరియు రాధ రాజుతో సరే అలానే చేద్దాం అన్నారు. మరుసటి రోజు ముగ్గురు కిట్టుకి రంగులు ఎలా పూద్దాం అని ఆలోచిస్తూ ఉన్నారు. వెంటనే రాజు వాళ్లతో నేను కిట్టు వాళ్ల ఇంటి వెనక ఉంటాను. మీరు ఇద్దరు వెళ్లి కిట్టుని ఇంటి బయటకి రమ్మని పిలవండి. ఒకవేళ కిట్టు ఇంటి వెనక నుండి వస్తే అప్పుడు నేను కిట్టుని పట్టుకొంటాను. అప్పుడు అందరం కలిసి కిట్టుకి రంగులు పూసి ఊర్లోకి వెళ్లి హోలీ ఆడుకుందాం అని చెప్పాడు. అప్పుడు రాము మరియు రాధ సరే అని హోలీ రోజు కిట్టు వాళ్ల ఇంటికి వెళ్లి పిలవడం మొదలు పెట్టారు. కిట్టు వీళ్లని కిటికీలో నుండి మెల్లిగా చూసి వీళ్లు నాకు రంగులు పూస్తారు, ఎలాగైనా నేనే వీళ్లకి ముందు రంగులు పుయ్యాలని ఇంటి వెనకవైపు నుండి వెళ్లాడు. ఇంటి వెనకాల దాక్కొన్న రాజు కిట్టుని పట్టుకొని అరవడం మొదలు పెట్టాడు. వెంటనే రాము మరియు రాధ వెళ్లి కిట్టుని రంగులతో ముంచెత్తారు. తరువాత అందరూ కలిసి ఒకరికి ఒకరు రంగులు పూసుకున్నారు. కిట్టు వాళ్ల అమ్మ అందరికీ రంగులు పూసి హోలీ పండగ గురించి చెప్పింది. తరువాత అందరూ ఊర్లోకి వెళ్లి తమ తోటివాళ్లతో మరియు పెద్దవాళ్లతో ఆటపాటలతో సరదాగా హోలీ జరుపుకున్నారు.
Happy Holi! Happy Holi! Happy Holi!
Please subscribe my channel for more videos.